ప్రగడ ప్రసాదరావు అండి. నేను ఎల్ఎన్టీ రాంబిల్లో పనిచేస్తున్నాను, ఎపెక్స్లో. నేను ఐదు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా మేము పనిచేస్తూ వస్తున్నాం. చాలామంది నాలుగు వందల వర్కర్స్ ఉన్నాం. మాకు అన్యాయం చేస్తుంది చాలా కంపెనీ. కంపెనీలో నేను వర్కర్స్ అందరికీ లీడర్గా ఉన్నానని, యూనియన్ లీడర్గా ఉన్నానని నన్ను అన్యాయంగా కావాలని కంపెనీలోంచి తొలగించారు. నేను కాంట్రాక్ట్ దగ్గర కూడా జాయిన్ అవుతానంటే జాయిన్ అవ్వనట్లేదు ఎక్కడ కూడా. దాని గురించి మాకు అన్ని సమయాలు జరగాలని అడుగుతున్నాను. మరి ఏంటంటే కంపెనీ ఇవ్వాల్సిన రేట్ల విషయంలో కూడా అన్స్కిల్లో స్కిల్ వాళ్ళు ఏమైనా అన్స్కిల్లో పని చేయించుకుంటుంది. అన్స్కిల్లో పని చేసుకొని మాకు ఇవ్వాల్సిన పేమెంట్ల విషయంలో కూడా చాలా అన్యాయం చేస్తుంది. ఇప్పుడు వరకు మేము ఆరు సంవత్సరాలు పనిచేస్తే లీవులు కానీ నోటీస్ పే కానీ ఏం ఇవ్వకుండా మాకు అన్యాయంగా తొలగించింది. టనల్స్ ఎలిమెంట్స్ కూడా లేదు, టనల్ ఎలిమెంట్స్ కూడా లేదు. అవన్నీ ఇవ్వాలని మేము మేము కమిషనర్ కూడా మేము కంప్లైంట్ పెట్టాం. దాని గురించి మేము అడుగుతాం. మాకు మాత్రం ఈ అన్యాయం కానీ మా న్యాయం చేయకపోతే మేము మాత్రం ధర్నా చేస్తాం గేటు దగ్గర కంపల్సరీగా.
అంటే ఎల్ఎన్టీలో మీరు కాంట్రాక్ట్ వర్కర్ దగ్గర చేస్తున్నారా?
కాంట్రాక్ట్ ఎపెక్స్ అండి, ఎపెక్స్ లాస్టిక్,
ఎఫెక్స్ లాజిస్టిక్స్
చెప్పండి మరి.
ఎపెక్స్ లాస్టిక్ దగ్గర పనిచేస్తున్నాం.
అంటే మీకు ముందు నోటీస్ ఇచ్చారా? నోటీస్ పే ఇచ్చారా?
నోటీసులు అవి ఏం ఇవ్వలేదండి,
నోటీస్ పేయకుండా లేబర్ యాక్ట్ కాదు కదా తీయడానికి.
తీయడానికి లేదు, నోటీస్ అయితే లేదు. మాకు అడగకుండానే మాకు ధైర్యంగా వాళ్ళు డబ్బులు వేస్తారు. బ్యాంకులో కూడా మాకు డబ్బులు వేస్తారు.
అంటే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అయిపోయిందా మీకు?
ఫుల్ అండ్ సైన్ మాకు తెలియదు కానీ డబ్బులు వేస్తారు.
అంటే
డబ్బులు మాత్రం వేసారు వాళ్ళంతా. నాలుగు ఎక్కడ సంతకాలు కానీ ఏం పెట్టలేదు మేము.
ఇప్పుడు మీకు కావాలి న్యాయం ఏంటండి?
న్యాయం అంటే మాకు మళ్ళీ విధుల్లో కంపెనీలో తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
ఎంతమంది కార్మికులు ఉంటారు?
మేము నాలుగు వందల మంది ఉంటాం. ఇప్పుడు ఐదుగురినే మాకు బయటికి తీసారండి.
ప్రజెంట్ ఐదుగురిని తీసి
ఆ ఐదుగురికి న్యాయం చేయాలని మేము కోరుకున్నాం. యూనియన్లో ఉన్నామని మమ్మల్ని తీశారు అన్యాయంగానే.
సిఎల్ఓ గారిని కలిసారా మీరు?
సీవన్ కల్లేదు సార్.
ఇప్పుడు కలలేదా మీరు?
కలిసాం కలిసాం సార్.
ఈయన కలిసారు సార్. ఈయన కూడా నోటీస్ ఇచ్చాం, లెటర్ ఇచ్చాం సార్. మేము లెటర్గా మాట్లాడతామన్నారు.
ఏమన్నారు?
నా పేరు పాలిపిన్ అప్పలరాజు. ఎల్ఎన్టీ ఎఫెక్స్ లాజిస్టిక్స్లో వర్క్ చేస్తున్నాము. కంపెనీలో ఆల్రెడీ వర్క్ ఉంటుండగానే ఒక ఐదు నెంబర్స్ మాత్రం ప్రత్యేకించి తీసేయడం జరిగింది. దీనికి కంపెనీ ఏ ఏ రెస్పాన్సిబిలిటీ మాకు ఏ సర్టిఫికేట్స్ ఏమీ ఇవ్వకుండా, డాక్యుమెంట్ ఇవ్వకుండా తొలగించారు. దీనికి నోటీస్ ప్లే కానీ, ఓ టన్నల్ అలవెన్స్ కానీ, లీవ్ ప్లేస్ ఏవి కూడా మాకు ఇవ్వలేదు. ఫైనల్ అమౌంట్ డైరెక్ట్గా వాళ్ళు డిసైడ్ చేసి అకౌంట్ ద్వారా పంపిస్తారండి. అంతే సార్.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులుగా ఈరోజు మేము ఎన్యూబి నిర్మాణ రంగంలో వేలాది మంది కార్మికులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు సుమారుగా పన్నెండు సంవత్సరాల నుంచి ప్రాజెక్ట్ నిర్మాణం అనేది జరుగుతుంది. ఈరోజు అక్కడ ఎల్ఎన్టీ ఇతర సబ్ కాంట్రాక్టులు అనేది ఉండడం అనేది జరిగింది. ఆ ప్రాంతంలో వేలాది మంది కార్మికులు పన్నెండు గంటల పాటు పనిచేయడం అనేది జరుగుతుంది. కానీ అక్కడ కార్మికులకి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా తొలగించడం అనేది జరుగుతుంది. మనం కొన్ని నెలలుగా మనం సెంట్రల్ లేబర్ కమిషనర్ ఏదైతే ఇక్కడ ఉందో ఈ లేబర్ కమిషనర్లో మనం ఫిర్యాదు చేసి కార్మికులకు న్యాయం చేయాలని, మినిమం వేజెస్ అమలు చేయాలని, యాజ్ పర్ రూల్ బోనస్ కానీ ఇటువంటి రిట్రెస్మెంట్ చేసేటప్పుడు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అన్నీ చేయాలని చెప్పేసి మనం ఎన్ఏఓబి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా మనం అడుగుతూ ఉన్నాం.
ఎవలెన్స్
అయితే కొన్ని దఫాలుగా పరిష్కారం చేస్తూ ఉన్నారు. ఇంకొన్ని జాప్యం జరుగుతూ ఈరోజు మేనేజ్మెంట్ అనేది కార్మికులు ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళకి కూడా పదుల సంఖ్యలో కేసులు ఈరోజు సెంట్రల్ లేబర్ ఆఫీస్లో పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు లీవ్ పే అనేది కన్స్ట్రక్షన్లో లేదని చెప్పేసి, ఈఎస్ఐ లేదని చెప్పేసి యాజమాన్యం చెప్తా ఉంది. దానికి ఉందా లేదా అనేది ఈరోజు కమిషనర్ గారు సమాధానం చెప్పాలా. అలాగే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి ఎన్ఏఓబిలో కార్మికులకి రక్షణ లేకపోతే మరి ఎక్కడ ఉంటుందని చెప్పేసి ఈరోజు మీ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
దేవుణ్ణి అడిగండి, నా పేరు.
నాయుడు గారు, అసలు కార్మికులు తొలగించడానికి బలమైన కారణం ఏమైనా ఉందా?
బలమైన కారణం అంటే ఈరోజు యాజ్ పర్ జీవో ప్రకారం మాకు రూల్స్ అమలు చేయండి అని అడిగితే టార్గెట్ చేసి ఈరోజు తొలగించడం జరుగుతూ ఉంది.
శాలరీ డిమాండ్ చేశారు.
ఎందుకంటే ఎనిమిది గంటలు పనిచేయాలి, కానీ పన్నెండు గంటలు పనిచేసినా ఓటీ ఇవ్వటం లేదని, బోనస్ ఇవ్వటం లేదని, అలాగే డస్ట్ అలవెన్స్ ఇటువంటి రూల్స్ ఏమని అడిగితే మాత్రం కార్మికులు టార్గెట్ చేసి తొలగించడం అనేది జరుగుతుంది. యాజ్ ఏ లేబర్ కమిషనర్ దగ్గర మనం కంప్లైంట్ ఫిర్యాదు చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయి. అవన్నీ కూడా సత్వరమే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్ అండి. లేబర్స్ని తీసే ముందు కంపల్సరీ యూనియన్కి ఇంటిమేషన్ ఇస్తారు. మీరు ఆల్రెడీ స్టాండర్డ్ యూనియనా?
అంటే లోపల ఎన్ఏఓబిలో యూనియన్ ఉంది సార్, కానీ ఈ సీక్రెట్ ఏరియా అని చెప్పి లోన్కి ఎవరిని ఎంటర్ చే ఎంటర్ చేయరండి. ఎన్ఏఓబి పరిధిలో లోపలికి ఎవరిని కూడా ఎంటర్ చేయరు. ఒకవేళ ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే గేట్ బయట, ఎన్ఏఓబి గేట్ బయట మీరు ఆందోళన చేసుకోండి, మీరు ఫిర్యాదు చేసుకోండి, లేదా కమిషనర్ను సంబంధిత డిపార్ట్మెంట్లు మీరు అప్రోచ్ అవ్వండి అని చెప్పి చెప్తున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి ఎవరికైనా మనం ఫిర్యాదు చేస్తే వెంటనే కార్మికుల మీద హెరాస్మెంట్ అనేది జరుగుతుంది సార్.
రైట్ అండి. అంటే కార్మికుడికి కంపల్సరీ అంటే నోటీస్ అనేది మీకు ఇవ్వాలి యూనియన్లుగా. ఇవ్వకపోతే డైరెక్ట్ కార్మికుడికి notice pay one month notice pay ఇవ్వాలి. ఇచ్చారా?
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు.
ఇవ్వలేదు. మరి దాన్ని మీరు ప్రశ్నించారా?
ప్రశ్నించాం. ప్రశ్నించిన తర్వాత అక్కడ మాకు ఎటువంటి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ లేవు, మిమ్మల్ని జాయిన్ చేసుకున్నాడు మీరు ఎలాంటివి ఏమి లేవు కదా ఇప్పుడు అడుగుతున్నారు ఏంటంటే, అంతేనా మనం ఈరోజు సెంట్రల్ లేబర్ కమిషనర్ ఎవరైతే సంబంధిత డిపార్ట్మెంట్ ఉందో అక్కడికి వచ్చి మనం ఫిర్యాదు చేసి ఇప్పుడు డిస్కషన్ అవుతుంది సార్ వాటి మీద.
రైట్. కార్మికులకి మరి ఈఎస్సీ పిఎఫ్లు కూడా లేవంటున్నారు.
ఐఎస్ఐ పిఎఫ్ కూడా లేదని కన్స్ట్రక్షన్లో లేదని చెప్పి చెప్తున్నారు సార్.
పిఎఫ్ ఉంది సార్, ఈఏ ఈఎస్సీ లేదు.
పిఎఫ్ ఉందండి, ఈఎస్ఐ లేదనేసి ఈరోజు చెప్తున్నారు సార్. ఈఎస్ఐ ఈరోజు విపరీతమైనటువంటి డస్ట్ అండి ఆ ప్రాంతంలో.
కొన్నాళ్ళు కట్టించుకుని తీస్తారు.
అంత డస్ట్ ఉన్న ఏరియాలో ఈఎస్ఐ ఎందుకు లేదని అంటే మాకు లేదని చెప్తున్నారు. దానికి సమాధానం చెప్పాలని మేము ఒక ఐదు ఆరు పాయింట్స్ మీద మేము కమిషనర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది.
టూ ఇయర్స్ కట్టించుకుని తీస్తారు.
అయితే ఇది కూడా ఈవేళ central government, state government online తప్ప ఆఫ్లైన్ లేదని. కార్మికులకి ఎవరికి పెద్ద నాలెడ్జ్ ఉండదండి, చదువుకునే వాళ్ళు కూడా కాదండి. మేము యాజ్ ఏ ఇప్పుడు ఆన్లైన్లో కంప్లైంట్ పెట్టాలంటే విశాఖపట్నం అంతా తిరిగినా కానీ ఎవరు కూడా ఆన్లైన్లో కంప్లైంట్ పెట్టలేదండి. మేము ఆఫ్ రికార్డ్ మేము ఆన్లైన్లో ఆఫ్లైన్లో రాసి ఇవ్వాలంటే ఇక్కడ తీసుకోలేని పరిస్థితి అనేది.
ఇప్పుడు మీ ప్రధానమైన డిమాండ్ చెప్పండి.
అందుకని కార్మికులు చెప్ సార్ మా ప్రధానమైన డిమాండు ఖచ్చితంగా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ అందరికీ అమలు చేయాలని లోపల.
మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
అలాగే కార్మికుడిని తీసేసేటప్పుడు టూ మంత్స్ ముందు నోటీస్ ఇవ్వాలండి తీసేసేటప్పుడు కూడా. అలాగే as per full and final settlement కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.